సాహితీ మిత్రులకు నమస్కారములు. అయితే ఈ సామెత ఏంటంటే, ఈ సామెత విశ్లేషణ అంటే కంచం పొత్తే కానీ ఇయ్యం పొత్తు లేనే లేదు అనేది సామెత. ఈ సామెత విశ్లేషణ గురించి చెప్పడం జరుగుతుంది. మొట్టమొదట ఈ సామెత కంచం పొత్తే కానీ వియ్యం పొత్తు లేనే లేదుగా వాడకంలో ఉంది. కానీ రాను రాను ఏమైందంటే కంచం పొత్తే కానీ మంచం పొత్తు లేనే లేదుగా వాడకంలో వచ్చేసింది. అయితే వాస్తవానికి తెలంగాణలో ఎన్నో కులాలు ఉన్నాయి. గౌన్లోళ్ళు ఉన్నారు, అంటే గౌడ, కాపోళ్ళు ఉన్నారు అంటే రెడ్డీసు, మన యాదవులు ఉన్నారు అంటే గొల్లోళ్ళు, ఇంకా మన చాకలోళ్ళు ఉన్నారు, మంగలోళ్ళు ఉన్నారు, తెనుగోళ్ళు అంటే ముదిరాజులు, మేరోళ్ళు ఉన్నారు, పద్మశాలీలు ఉన్నారు, అడ్లోళ్ళు ఉన్నారు, హౌసులోళ్ళు ఉన్నారు, కమ్మరోళ్ళు ఉన్నారు, అంటే వీళ్ళు విశ్వబ్రాహ్మణులు. ఇలా ఎన్నో కులాలు ఉన్నాయి. కానీ ఈ కులముల మధ్య ఈ సామెత పుట్టలేదు. ఈ సామెత ఎక్కడ పుట్టింది అనేది మనం నేర్ తెలుసుకుందాం. అయితే పూర్వము ఈ గౌడులు రెండు రకాలు, ఒకటేమో గౌడ, రెండవది ఈడిగ. అయితే ఈ మన వీళ్ళ ప్రధాన వృత్తి చెట్లు ఎక్కడం, కళ్ళు కళ్ళు గీయడం, చెట్లు ఎక్కుడు, కళ్ళు తీయడం అనేది ఉన్నదన్నమాట. అయితే ఇక్కడ ఎల్లమ్మ తల్లి కట్ట మీద నుంచి నడుచుకుంటూ వస్తున్నది. అప్పుడు గౌడు ఈత చెట్టు మీద నుంచి కళ్ళు తీసుకొని వస్తున్నాడు. ఆ ఎల్లమ్మ తల్లి ఏమన్నదంటే, అరే గౌడ దూపైతుంది, ఆ కళ్ళు పోయరా అని చెప్పి చెప్పి అన్నది. అప్పుడు గౌడు ఎల్లమ్మ తల్లికి కళ్ళు పోసిండు. ఈమెకు నిష ఎక్కింది, బాగా నిష ఎక్కి, అరే ఇంత నిష వస్తున్నది, ఈడు ఏ మందు కలిపిండు ఈ గౌడు అని చెప్పి చెప్పి, అరే గౌడ ఏ కళ్ళులా ఏం మందు కలిపినవురా అని చెప్పి చెప్పి అన్నది. అంటే అప్పుడు ఈయన ఏమంటుండు గౌడు, ఆ అమ్మ ఆ చేతులెత్తి దండం దండం పెడుతూ, అమ్మ నా పెద్ద బిడ్డ తోడు నేను ఏ మందు కలపలేను, అది మరుపుటీదుల కళ్ళమ్మ అని చెప్పి చెప్పి చేతులెత్తి ప్రార్థించిండు. అప్పుడు ఆమె మెచ్చుకొని దీవెనార్తి పెట్టిందన్నమాట. అరే మొర్రి బింకెడు కళ్ళుంటే మోకళ్ళమంటి అన్నం ఉంటుంది, మొర్రి బింకెడు కళ్ళుంటే మోకాళ్ళమంటి అన్న మోకాళ్ళమంటి అన్నం ఉంటుంది. రెండవది పొద్దుగుక్తే పొన్నలంగడి తెల్లారితే రాగివనం నీ ఇంట్లో ఉరుస్తుందిరా అని చెప్పి చెప్పి చెప్పాడన్నమాట. మన ఏది చెప్పిందన్నమాట, ఎల్లమ్మ తల్లి చెప్పింది. అంటే ఇక్కడ పొద్దుగుక్తే పొన్నలంగడి ఎంతోమంది అన్ని కులాల వాళ్ళు ఈ గౌడు దగ్గరికి వచ్చి కళ్ళు తాగుతారు, పైసలు ఇస్తారు. అయినా మన బుడ్ల సంచిలో పైసలు వేసుకుంటాడు. వేసుకున్న పిదప అలసిపోయి ఇంటికి పోయి ఇంటికాడ పెట్టి తెల్లవారి ఎంచుకుంటాడు. అంటే ఇక్కడ తెల్లారితే రాగి వనము అని అంటే రాత్రి వేళ ఆ రాగి చెట్టు ఆకులన్నీ రాలుతాయి, తెల్లవారి అంత ఎన్ని ఆకులు ఉంటాయో అన్ని డబ్బులు నీ దగ్గర ఉంటాయి అని చెప్పి చెప్పి ఆమె దీవెనార్తి పెట్టిందన్నమాట. దీవెనే దీవెన పెట్టింది. అయితే ఈ గౌడులు ఈ గౌడులకు మాత్రమే పిల్లనిచ్చి వియ్యం అందుకుంటారు. ఈడిగ గౌన్లకు మాత్రము పిల్లను ఇయ్యరు. ఈ ఈడిగ గౌన్లోళ్ళు ఈ గౌడులను ఏమంటారంటే సిప్పగౌన్లోళ్ళు అని అంటారు. సిప్పగౌన్లోళ్ళు అంటే కుమ్మరి వాళ్ళు చేసిన కుండతో ఎల్లమ్మ తల్లికి అంటే బెంకితోని ఎల్లమ్మ తల్లికి కళ్ళు పంపినాం కాబట్టి వీళ్ళను సిప్పగౌన్లోళ్ళు అంటే గౌరవం అన్నమాట. సిప్పగౌన్లోళ్ళు అని వాళ్ళు అంటారు. ఏది ఈడిగ గౌన్లోళ్ళు మన ఈ గౌడులను ఎల్లమ్మ తల్లి కళ్ళు పోసింది కాబట్టి ఈ గౌడులను సిప్పగౌన్లోళ్ళు అని అంటారు. ఇది ఇలా ఉండగా ఇక ఇది చారిత్రాత్మక చారిత్రాత్మకంగా ఇక యాదవుల విషయానికి వస్తే యాదవులు అంటే గొల్లోళ్ళు. అంటే ఇందులో కూడా ఏడు రకాల గొల్లలు ఉన్నారు. ఒకటి ఎర్ర గొల్లోళ్ళు, రెండవది పాకనాటి గొల్లోళ్ళు, మూడవది ముట్టి గొల్లోళ్ళు, నాలుగవది తెల్ల ఈరోళ్ళు, ఐదవది కర్రి గొల్లోళ్ళు, ఆరవది ఏ గొల్లోళ్ళు, ఏడవది కుర్మ గొల్లోళ్ళు. అంటే ఈ కుర్మ గొల్లోళ్ళ దాంట్లో కూడా మళ్ళీ రెండు రకాలు ఉన్నాయి, ఉన్ని గొల్ల, పత్తి గొల్ల. ఈ మన పత్తి గొల్ల, ఉన్ని గొల్ల. అయితే పత్తి గొల్లోళ్ళు పత్తి గొల్లోళ్ళకే పిల్లనిచ్చి ఇయ్యమందుకుంటారు, ఉన్ని గొల్లోళ్ళు ఉన్ని గొల్లోళ్ళకే పిల్లనిచ్చి ఇయ్యమందుకుంటారు. అంటే వీళ్ళందరిది కూడా ప్రధాన వృత్తి మన గొర్రెలు గొర్రెలు పెంచడము, గొర్రెలను పెంచడము, వ్యవసాయ వృత్తి అన్నమాట, వ్యవసాయం చేయడం. అయితే ఏ తెగకు చెందిన వారు ఆ తెగ వాళ్ళకే పిల్లనిచ్చి వియ్యం అందుకుంటారన్నమాట. ఇప్పుడు ఎర్రగొల్లోళ్ళు ఎర్రగొల్లోళ్ళకే పిల్లనిచ్చి ఇయ్యమందుకుంటారు, పాకనాటి గొల్లోళ్ళు పాకనాటి గొల్లోళ్ళకే పిల్లనిచ్చి ఇయ్యమందుకుంటారు, ముట్టి గొల్లోళ్ళు ముట్టి గొల్లోళ్ళకే పిల్లనిచ్చి ఇయ్యమందుకుంటారు. ఒకవేళ ఎర్రగొల్లోళ్ళు అంటే యాదవులు, ఆ యాదవులల్లో ఎర్రగొల్లోళ్ళు వీళ్ళు ఒక తన బిడ్డ పెళ్లిగిన చేసినట్టయితే వీళ్ళు ఈ పాకనాటి గొల్లోళ్ళు కానీ, ఈ మన ముట్టి గొల్లోళ్ళు ముట్టి గొల్లోళ్ళు కానీ, ఇంకా మన ఏది తెల్ల ఈరలోళ్ళు కానీ పరిచయం గిన ఉన్నట్టయితే పెళ్ళికి రమ్మని ఆహ్వానిస్తారు. ఆహ్వానిస్తే వాళ్ళు వస్తారు, వందనో రెండు వందలో కట్నం చదివించి తినిపోతారు. కానీ వీళ్ళ పిల్లని మాత్రం వాళ్ళకి ఇయ్యరు. ఒకవేళ వాళ్ళకిన ఆ పెళ్ళిళ్ళు వాళ్ళ బిడ్డలకు చేసినట్టయితే ఈ ఎర్ర గొల్లోళ్ళను కూడా పిలుస్తారు. ఇక మిగతా గొల్లోళ్ళను కూడా ఎవరినైనా కానీ పిలుస్తారు రమ్మని, పరిచయం ఉంటే పిలిస్తే వీళ్ళు కూడా వంద రెండు వందలు చదివించి తినేస్తారు. అంటే ఇక్కడ కంచం పొత్తే కానీ వియ్యం పొత్తు లేనే లేదు. అయితే ఈ గౌడుల విషయానికి వస్తే కూడా మన గ గౌడు తన బిడ్డకు పెళ్లి చేసినట్టయితే ఈడిగా గౌన్లైన ఒక పరిచయం ఉంటే ఆయనను రమ్మని పిలుస్తాడు, ఆహ్వానిస్తాడు. ఆయన వస్తాడు, వందనో రెండు వందలు చదివిస్తాడు, భోజనం చేస్తాడు, పోతాడు.
ఒకవేళ ఆ ఈడిగ గౌన్లైనా తన బిడ్డగిన పెళ్లి చేస్తే ఈ గౌడును పిలుస్తాడు. పిలిస్తే ఈయన పోయి వందనో రెండు వందలు చదివించి భోజనం చేసి వస్తారు. కానీ ఈ కంచం వరకే వీళ్లకు స్నేహము, కానీ వియ్యంలో మాత్రం స్నేహం అనేది లేదు, వియ్యం అనేది పొత్తు లేదు. అంటే ఏ తెగకు చెందిన వాళ్ళు ఆ తెగకే ఇచ్చుకుంటారు, ఆ వియ్యాన్ని ఇచ్చుకుంటారు అన్నమాట. అంటే ఈ సామెత ఈ ఈ ఒక కులం లోపలనే తెగలల్లా ఈ పుట్టిందన్నమాట. అంటే కంచము పొత్తే కానీ ఇయ్యము పొత్తు లేనే లేదు అనేది ఈ సామెత పుట్టింది. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రోజుల్లో సమాజం మారిపోయింది. ఏంటంటే పదవ తరగతి చదవంగానే ప్రేమించుకుంటున్నారు పిల్లగాండ్లు. ప్రేమించుకొని అది డిగ్రీ అయ్యేసరికి ఎవరో ఒకళ్ళను ఏ కులానికి చెందినా కానీ వాళ్ళు లవ్ చేసుకొని పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు అన్నమాట. ఇప్పుడు అమెరికా పిల్లని చేసుకుంటుళ్ళు, ఈ ఆస్ట్రేలియా పిల్లని చేసుకుంటుళ్ళు. ఈ కులాలు ఎన్ని అయిపోయినాయంటే ఒకటి ఆడ మగ అనేది రెండే కులాలు అయిపోయినాయి ఈ రోజుల్లో. కాబట్టి ఈ సామెత ఇప్పుడు ఇలా పుట్టిందని మనము చెప్పడం జరుగుతున్నది.